పోలీస్ కస్టడీలో ఉన్న మలయాళ నటుడు దిలీప్ చుట్టూ ఉచ్చు బిగుస్తుంది. తన అక్రమ సంబంధ వ్యవహారాన్ని బయటపెట్టేందుకే ఈ నటుడు నటీమణి భావనపై దాడి చేయించాడని పోలీసుల విచారణలో తేలినట్టు తెలుస్తుంది. అప్పటికే మంజు వారియర్ను వివాహం చేసుకున్న దిలీప్ ఆమెపై తన సహచర నటి కావ్యమాధవన్తో అక్రమ సంబంధాన్ని పెట్టుకున్నాడట. ఈ విషయాన్ని మంజు వారియర్ భావనకు చేరవేసింది అని సమాచారం. దీంతో భావనపై ఆగ్రహించిన దిలీప్ ఆమెపై దాడి చేయించాడని తెలుస్తుంది. వివాహేతర సంబంధం నేపథ్యంలో దిలీప్కు మంజు వారియర్ విడాకులు ఇచ్చింది. కొంతకాలం కిందట దిలీప్ కావ్యమాధవన్ను పెళ్లి చేసుకుందంట. భావనపై దాడి సూత్రధారి దిలీప్ కాగా భావనపై దాడిలో పాత్రధారులు పల్సర్ సునీల్, అతడి సన్నిహితులు అని తెలుస్తుంది. పోలీసులు ఇందుకు సంబంధించిన పక్కా ఆధారాలు సమీకరించినట్టు సమాచారం. దాడిలో పాల్గొన్న నిందితులు పలు ప్రాంతాల్లోకి తీసుకెళ్లి పూర్తి సాక్ష్యాధారాలను రాబట్టే పనిలో ఉన్నారు కేరళ పోలీసులు. ఈ సంగతి ఇలా ఉంటే దిలీప్ పైన మరిన్ని ఆరోపణలు గుప్పుమంటున్నాయి. ప్రత్యేకించి మలయాళ ప్రముఖ నటుడు కళాభవన్ మణి హత్య చేయించింది దిలీపేనని మాటలు వినిపిస్తున్నాయి. మణి కుటుంబీకులు ఈ ఆరోపణ తెరపైకి తెచ్చారు. కొన్నాళ్ల కిందట కళాభవన్ మణి అనుమానాస్పద స్థితిలో మరణించారు. ఆయనపై విషప్రయోగం జరిగినట్టు పోలీసులు తేల్చారు. మణి హత్య కేసులో ప్రస్తుతం సిబిఐ విచారణలో ఉంది. ఈ నేపథ్యంలో మణి కుటుంబీకులు మాట్లాడుతూ దిలీపే కళాభవన్ను హత్య చేయించారని అంటున్నారు. మణితో దిలీప్కు రియల్ ఎస్టేట్కు సంబంధించిన గొడవ ఉందని, దీంతో మణి దిలీప్ హత్య చేయించాడనే ఆరోపణలు వస్తున్నాయి. ఈ మేరకు సిబిఐ వారు ఫిర్యాదు చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.